వాస్తు బాగుంటే గొప్పవాళ్ళం అవుతామా? మనం గొప్పవాళ్ళం అయితే వాస్తు బాగుండిద్దా? <laughs> దీనికి ఎగ్జాంపుల్స్తో సహా చెప్తాం. మీరు ఒక ఇంట్లో ఉంటున్నారు, ఆ ఇల్లు వాస్తు బాగలేదు. ఒక సిద్ధాంతి వచ్చి మీకు ఈ ఇల్లు వాస్తు బాగలేదండి, మీరు వేరే వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకొని వెళ్ళిపోండి అని చెప్పాడు. సరే అని చెప్పి వాస్తు ప్రకారం ఇల్లు కట్టాలంటే ఈ రోజున 1000 గజాలు కావాలి. ఎందుకంటే నాలుగు వైపు 4 పదులు వదలాలి, ముందు వైపు ఇంకో 10 ఎక్స్ట్రా వదలాలి, 20 అడుగులు వదలాలి, వాకిలి ఎదురు వాకిలి, కిటికీ ఎదురు కిటికీ, ఇటు గాలి ఇటు వెళ్ళాలి, ఇటు గాలి ఇటు వెళ్ళాలి, మధ్యలో మళ్ళీ సూర్యుడు వాన ఇంటి మధ్యలో పడాలి హాల్లో. ఇంత చేయాలంటే 1000 గజాలు కావాలి. సరే, ఒకవేళ అలాంటి ఇల్లు కడితే గొప్పవాడవుతాము అని ఆ సిద్ధాంతి కనుక గ్యారంటీ మనకి ఇస్తానంటే అప్పు చేద్దాం, కడదాము. మరి అలాంటి ఇంట్లో ఉంటే మనం సంపాదిస్తాం కదా, ఆయన అప్పు ఇమ్మనండి, ఆ డబ్బులతోటి ఆయనకే కడతామని చెప్పండి. మరి అంత పక్కాగా వాస్తు ఇంటి వల్ల గొప్పవాళ్ళు అవ్వాలి కదా. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెబుతా. 2 లక్షల కారు ఉంది, 2 కోట్లు కారు ఉంది. 2 లక్షల కారు ఏంటంటే రోడ్డు మీద వెళ్ళినప్పుడు బండి గుద్దినా కూడా సొట్టపడిద్ది. 2 కోట్ల కారు ఏంటంటే లారీ వచ్చి గుద్దినా కూడా లోపల మనిషికి ఏం కాదు. అంటే ఇక్కడ 2 కోట్ల రూపాయల కారు వల్ల మనిషి బతికాడా, 2 లక్షల రూపాయల కారు వల్ల మనిషి బతికాడా? యాక్సిడెంట్ అయినప్పుడు 2 లక్షల రూపాయల కారులో ఉన్నాడు, దెబ్బతిన్నాడు. 2 కోట్ల రూపాయల కారులో ఉన్నాడు, లైట్గా దెబ్బలు తగిలినాయి. ఇక్కడ డబ్బులో ఉంది కానీ వాస్తులో లేదు. సేమ్ ఇట్లాగే పంచభూతాలను ఫ్రీగా వాడుకోవడానికి వీళ్ళు డబ్బులు తీసుకుంటారండి. మనకి దేవుడు ఇచ్చిన ఏంటి? భూమి, ఆకాశం, నీరు, ఆహారం అంటే అగ్ని, గాలి. ఈ 5 దేవుడు ఫ్రీగా ఇచ్చేసాడు మనకి. మనమే డబ్బులు పెట్టి కొంటున్నాం. అయితే ఫ్రీగా వచ్చిన వస్తువుల్ని మనం ఫ్రీగా చెడగొట్టకుండా వాడుకోవటమే వాస్తు. అంటే ఏం లేదండి, ఇప్పుడు ఎండ ఉంది, ఎండ ఇంట్లోకి వచ్చేట్టు చూసుకోవటం, గాలి ఉంది ఇంట్లో గాలి వచ్చేట్టు చూసుకోవటం, వాన పడిద్ది వాన ఇంట్లో పడేట్టుగా చూసుకోవటం. భూమితోటి ఎప్పుడు మీకు అనుబంధం పెంచుకోవాలి, ఎప్పుడు భూమి మీద ఉండాలి. కనీసం రోజుకు ఒక 4 గంటలు 5 గంటలు భూమితోటి రిలేషన్ ఉండాలి, ఆకాశం కనబడతా ఉండాలి. ఈ 5 పంచభూతాలు మన ఇంట్లో రావాలి. దానికి డబ్బులు ఎందుకు నాకు అర్థం కాదు. ఫ్రీగా వాడుకునే దానికి మీరు డబ్బులు ఇచ్చి చెప్పించుకుంటున్నారు. ఈ 5 మీకు ఫ్రీగా వచ్చేట్టుగా కనుక చేసుకుంటే మీకు 100% వాస్తు.